హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి eggshells అనేవి యూజ్ చేయడం వల్ల మొక్కలకి ఎలాంటి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి, అలాగే మనం ఒక పని అయితే చేయకుండా మొక్కలకి ఇచ్చేసామంటే ఫంగల్ అనేది అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అండి. అదేంటి అనేది తెలుసుకోవాలి అంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా eggshells అనేవి మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కాల్షియం అనేది మొక్కలకి అందించాలి ఆర్గానిక్గా అనుకుంటే eggshells అయితే the best అని చెప్పొచ్చు అనమాట. మనం పాట్స్లో పెంచుకున్నప్పుడు మొక్కలకి కాల్షియం అనేది తక్కువగా ఉంటే గనక ఇలా eggshells ఇవ్వడం వల్ల ఆ లోపం అయితే పోతుందండి. మనకి పూత పిందె ఉన్నప్పుడు కూడా మనకి ఈ పౌడర్ లాగా చేసుకుని మొక్కలకి ఇచ్చామంటే గనక చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడూ కూడా eggshells ఇలా ఇచ్చేసాము అంటే మట్టిలో కలవడానికి కొంచెం కష్టమైతే చాలా టైం అయితే పట్టేస్తుంది కదండి. మనం మిక్సీ పట్టేసి పౌడర్లా ఇచ్చామంటే వెంటనే అయితే కలిసిపోతుంది అనమాట. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎగ్ షెల్స్ని ఎలా ఇవ్వకూడదు అంటే మనం ఉడకబెట్టిన కోడిగుడ్లని డైరెక్ట్గా ఇలా పౌడర్ చేసేసి ఇచ్చేయచ్చండి ఎగ్ షెల్స్ని. కానీ ఆమ్లెట్స్ వేసుకుంటాం చూసారా, ఆ ఎగ్ షెల్స్ని ఎప్పుడూ కూడా క్లీన్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకుని అప్పుడు పౌడర్ చేసుకుని మొక్కలకైతే ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకు అంటే క్లీన్ చేయకపోతే ఏదైతే ఉంటుందో అదంతా కూడా మొక్కలకి ఎఫెక్ట్ అయ్యి ఫంగల్ అనేది అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. అందుకనే తప్పకుండా మీరు క్లీన్ చేసుకుని పౌడర్ చేసుకుని మొక్కలకైతే ఇవ్వాలన్నమాట. తప్పకుండా అదైతే చెయ్యాలి అండి. మీ మొక్కలకు కూడా కాల్షియం అందాలి అంటే ఇలా ఎగ్ షెల్స్ని అయితే తప్పకుండా యూజ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే sari pre pleating and box folding services మీకు కూడా కావాలి అంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. లేదంటే you are friends pre అనే ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసామండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.